చేబ్రోలు కిరణ్ వైఎస్ భారతీ రెడ్డిని అనరాని మాటలు అన్నాడు కాబట్టి అతను ఇమ్మీడియట్గా శిక్షకు అర్హుడని చెప్పి జైలుకు తరలించి అరెస్ట్ చేయించినప్పుడు గోరంట్ల మాధవ్ ఒక డ్రామా చేశాడు, మీ వ్యక్తే, అది నోన్ ఫ్యాక్ట్. ప్రాపర్గా లా మన వాళ్ళకైనా ఒక్క వాళ్ళకైనా ఒక్కటే, పార్టీ కండువాతో సంబంధం లేదు ఇక్కడ అని చెప్పి తీసుకెళ్ళి అరెస్ట్ చేయడం, you should clap for it, you should clap for it. Jaganmohan Reddy గారు ఏమన్నారు? సన్మానాలు సత్కారాలు చేయటం పోయి అవార్డులు రివార్డులు ఇవ్వటం పోయి ఇదేంటి పరిస్థితి అన్నట్టు chandrababu naidu గారి పరిస్థితి అదే ఇప్పుడు. అదే చేబ్రోల్ కిరణ్ అన్న మాటలకి ఎవరూ హర్షించలేదు, ఎవరూ ఒప్పుకోరు. ఇలాంటి పర్సనల్ అనుచితమైన వ్యాఖ్యలు చేసినప్పుడు కఠినంగా శిక్షించాలి అని చెప్పి ముందడుగేసిన chandrababu naidu గారికి వచ్చిన ఫేము నేము అది మీరు ఆపలేరు. అండ్ అతను సారీ కూడా చెప్పాడు బయటకు వచ్చి. ఒక మనిషి తను తప్పు చేశాననే విషయం సారీ చెప్పడం ఒక మంచి కోణం కాదా? అది ఎక్కడన్నా జరిగిందా హిస్టరీలో మీ టెన్యూర్లో? ఒక్కడన్నా బూతులన్న పోసాని కానీ, బోరుగడ్డ కానీ, స్క్రిప్ట్ రాయించిన వాళ్ళు కానీ, అనిపించిన వాళ్ళు కానీ, రాసిన పేపర్లు కానీ ఒక్కరోజు సారీ అన్న పదం వచ్చిందా నోట్లోంచి?